హాయ్ చెప్పండి భార్గవి. మీ అమ్మకి చెప్పు, మీ మమ్మీ చూస్తారు కదా.
కర్ణక్క చాలా బిజీగా ఉంది.
అరుణా తిని వచ్చేసరికి ఏ బ్లౌజ్ కుడుతున్నా?
సీతారామం.
సీతారామ మూవీ బ్లౌ బ్లౌజ్ అట్లా కుడుతుంది చూడండి ఫ్రెండ్స్. సో కుట్టేసిన తర్వాత చూపిస్తాను, అది కటింగ్ కూడా నేను చెప్తానులేండి. సో తను వచ్చేసరికి లైనింగ్ బ్లౌజ్ కుడుతుంది అరుణ.
హాయ్.
అది ఫ్రెండ్స్. బట్టలు బట్టలు చూస్తున్నారు కదా. అన్నం అయితే వాచాను. సో పెరిపేట తెచ్చాను, కూర వండాను. ఇంకా ఇదంటే నీట్గా చూసి ఇంకా ఇవి కొన్ని బట్టలు మడత పెట్టాలన్నమాట. సో క్లియర్గా ఉంచుకున్నాను, ఇల్లు అయితే నీట్గా ఉంచుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి వంటగదిలోకి వస్తాను. సో ఇక్కడ చూడండి, టమాటా కనిపిస్తుందా? కనిపిస్తుంది. టమాటా పచ్చడికి అయితే రెడీ చేశాను. సో ధనియాలును మిరపకాయలు, నూనె, టమాటాలు కోసుకొని ఇప్పుడు వచ్చేసరికి టమాటా పచ్చడి అయితే చేస్తాను. అన్నం అయితే వార్చి అనమాట. సో ఇది వచ్చేసరికి అవుతుంది. పిల్లలకి అక్కడ బయట ట్రైనింగ్ ఇస్తున్నాను.
కొంచెం జీలకర్రను వెల్లుల్లిపాయలు వేసుకొని వేగిపోయిన తర్వాత మిక్సీ వేసుకుంటే లేకపోతే రుబ్బుకున్నా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. సో ఏం లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు. రెడీ అయ్యాను, కానీ ఏదో తక్కువ అయింది అనుకున్నాను. ఏం తక్కువ అని చూస్తే కుంకుమ తక్కువ అయింది ఫ్రెండ్స్. సో పెట్టుకున్నాను. సో ఆడవాళ్ళు కుంకుమ అయితే ఎంత బాగుంటారో చూడండి. నచ్చిందా మీకు? లైక్ చేయండి. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రెండు పెట్టు, రెండును మూడు. ఎంత పెట్టావు?
ఇక్కడ రెండు, ఇక్కడ నుంచి మూడు,
ఇక్కడి నుంచి ఓకే.
ఇక్కడ నుంచి
పైన రెండు పెట్టావు కదా, కింద రెండున్నర పెట్టుకో.
ఇక్కడ రెండు.
రెండున్నర పెట్టు. మెడకాయడు రెండు పెట్టుకో, అటువైపు పెట్టావు కదా, అక్కడ కూడా క్రాస్ తీసుకో.
ఇక్కడ
ఇప్పుడు కట్ చేసి పర్లే, ఫస్ట్ టైం అయినా నీట్గా కట్ చేస్తున్నావు.
పర్వాలేదా?
రౌండ్ బాగానే వస్తుంది నీకు, చక్కగా చెప్పగానే. ఎప్పుడు మార్కింగ్ వేసుకుంటే మార్కింగ్ కరెక్ట్గా వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. అది కట్ చేయకూడదు,
అవసరం ఉందా?
ఇటువైపు రౌండ్ తీసుకో. అది మన కుట్లో పోవడానికి అది ఎగస్ట్రా అంతే. వెరీ అంతే.
వాళ్ళిద్దరు వెళ్తే మీ ఇద్దరు వచ్చారు, వాళ్ళిద్దరు వెళ్తే మీ ఇద్దరు వచ్చిండ్రు. నువ్వే లేట్ అయిపోయింది.
నేర్చుకోవాలనుకున్నాను కానీ పరిచయమైన చాలా లేట్.
దీనికి బోర్డు నాకు పెట్టండి,
వేరే మోడల్ వస్తుంది, అది కాదు బోట్ నెక్.
మీరు పెట్టండి.
ఒక లోపల ఉంటా కానీ మీరు అందరూ ఎందుకంటే మళ్ళీ ఈరోజు ఒక సీట్ ఉందా, ఈరోజు బయట వచ్చా.
అక్కడ మధ్యలో ఓపెన్ చేసి
ఏంటి కట్ చేయాలి కదా, కుట్టాక కట్ చేయాలి.
చేసి బ్యాక్ హుక్స్లు కాదు కదా, బ్యాక్
ఇప్పుడు ఎందుకు కుట్టాక నువ్వైనా వెళ్తున్నావా అంటే ఇక్కడికి వచ్చారు.
పైనుంచి కట్ చేయి, పైనుంచి.